నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి మామ కబుర్లోకి వెళదామా? ఒకసారి మామ నేను పొద్దున్నే లేచాము, అట్లా వెళ్తూ ఉంటుంటే మామ నాకు క్వశ్చన్ అడిగా, మామ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలని అడిగా. ఆరోగ్యంగా ఉండాలంటే అల్లుడు నువ్వు చేయలేవులే అన్నాడు. అదేంది మామ అంత మాట అన్నావు అన్న. లేదు లేదు లేదు, నిజంగా చెప్తున్నాను, నువ్వు చేయలేవు, దాని గురించి వదిలేసే, ఆ ప్రశ్న అడగబాక నన్ను అన్నాడు. అదేంది మామ అంతా కఠినమా ఆరోగ్యంగా ఉండటం అని అడిగా. లేదల్లుడు, దాని గురించి అంటే చిన్న చిన్నయే అవి, ఒక 5 ఉంటాయి, 5 సూత్రాలు ఉంటాయి, అవి నువ్వు చేయలేవు అల్లుడు అన్నాడు. లేదు మా నువ్వు చెప్పు, నేను పాటిస్తాను, ట్రై చేస్తాను. ముందు అసలు ట్రై చేసినాక దాని యొక్క ఆ సూత్రం యొక్క ఇది మీకు చెప్తాను మామగారు అన్నాను. అయినా కానీ మామ అసలు చెప్పట్లా. సరే మామ నీ ఇష్టం, నేను ఆరోగ్యంగా ఉండటం నీకు ఇష్టం లేదా, నేను ఆరోగ్యంగా ఉండాలంటే చెప్పు, లేదంటే లేదన్నాను. అప్పుడు మామకి సెంటిమెంట్తో కొట్టేవాళ్ళు, మరి ఇక చెప్పాలి తప్పదు. ఏం లేదు అల్లుడు, ఆరోగ్యంగా ఉండాలంటే 5 సూత్రాలు పాటించాలి. అది నేనైనా నువ్వైనా ఎవరైనా సరే. నెంబర్ 1 వచ్చేసి మార్నింగ్ ఎక్సర్సైజ్ అల్లుడు. మార్నింగ్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా చేయాలి అల్లుడు. అది కూడా ఏంటంటే ఒక గంట, మినిమం గంట అల్లుడు. సాధ్యమైనంత వరకు సింగిల్గా అంటే దైవనామస్మరణం చేసుకుంటూ ఏదో ఒక ధ్యానాన్ని తలుచుకుంటూ వాకింగో హాలానో యోగానో ఏదో ఒకటి చేయొచ్చు. ఇక రెండోది వచ్చేసి వాటర్ అల్లుడు. వాటరు కంపల్సరీగా 8 గ్లాసులు తాగాలి అల్లుడు రోజు మొత్తం మీద. అంటే 20 కేజీలకి 1 లీటర్ అనుకోండి అల్లుడు. ఆ బరువు కనుక నార్మల్గా ఉంటే ఆటోమేటిక్గా 8 గ్లాసులు చాలు, అది సంపూర్ణ ఆరోగ్యానికి ఇది ఉంటుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి అల్లుడు, కంపల్సరీగా చేయాలి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. మనం ఏం తింటున్నాం మితంగా తీసుకోవాలి, మితంగా తీసుకుంటే సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మంచి నిద్ర అల్లుడు, నిద్ర కంపల్సరీగా 8 అవర్స్ ఉండాలి. అలాగే ఆలోచన విధానం ఎప్పుడు కూడాను పాజిటివ్ ఉండేటట్టుగానే ఉండాలి. మైండ్ సెట్ ఏం జరిగినా నా మంచికే, ఏం జరిగినా నా మంచికే. ఈ 5 సూత్రాలు కనుక పాటిస్తే సూపర్గా ఉంటుంది అల్లుడు. మరి 5 సూత్రాలు పాటిస్తావా? తప్పకుండా మా, నువ్వు చెప్పావుగా, తప్పకుండా ట్రై చేస్తాను అల్లుడు. ట్రై చేయటం కాదు, పాటించు. ఇవి 1-2 రోజులు చేసి ఆపేస్తే కుదరదు అల్లుడు. ఒక టార్గెట్ పెట్టుకో 21 డేస్ అని. ఆ 21 డేస్ టార్గెట్ పెట్టుకుంటే కంపల్సరీగా నువ్వు అచీవ్ అవ్వగలవు, నువ్వు చేయగలవు అల్లుడు అన్నాడు. సో మామకి నా మీద ఉన్నటువంటి అభిమానానికి హ్యాట్సాప్. Thank you మామ, thank you so much. ఆరోగ్యం గురించి చాలా చక్కనైనటువంటి సూత్రాలు చెప్పినందుకు స్పెషల్ thanks మామ, thank you.